కర్ణాటకలో దక్షిణ కాశీగా పేరు పొందిన ఒక మంచి క్షేత్రం ఉంది, తెలుసా మీకు? రండి వెళ్దాం. కర్ణాటకలోని మైసూరు జిల్లా కపిలా నది తీరంలో వాలిపోయిన ఓ అపార పవిత్ర క్షేత్రం నంజన్గుడు. దక్షిణ భారతానికి దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన శ్రీ నంజేశ్వర స్వామి దేవాలయం. ఈ మహిమాన్విత ఆలయము మైసూరు పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మహాక్షేత్ర చరిత్ర 12వ శతాబ్దం వరకు చేరుతుంది. చోళులు, హొయసలులు, ఒడియార్లు ఎన్నో రాజవంశాలు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశాయి. శివుడు హలాహల విషయం పానం చేసిన తరువాత లోక క్షేమార్థం ఇక్కడ నంజేశ్వర రూపంలో ప్రత్యక్షమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ క్షేత్రం ఆరోగ్య సమస్యలు, దోషాలు, కష్టాలను తొలగించే చికిత్సా దేవాలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ నంజన్గుడు దేవాలయం ద్రావిడ శైలిలో అనేక శతాబ్దాల శిల్ప సంపదను ధరించి నిలిచుంది. విశాలమైన గోపురము, రాతి స్తంభాలు, దేవదేవతల శిల్పాలు దీన్ని ఒక వైభవమైన ఆస్తిక కేంద్రంగా నిలబెట్టాయి. అది కేవలం శిల్పకళ కాదు, శ్రద్ధ, భక్తి, దైవ చైతన్యం కలిసి రూపుదిద్దుకున్న ఒక అందమైన జీవకళ ఉట్టిపొట్టే ఆలయం. ఈ దేవాలయం ముందుగా కపిలా నది ప్రవహిస్తోంది. ఈ క్షేత్రానికి అసాధారణ పవిత్రతను అందిస్తోంది ఈ నది. భక్తులు నదీ స్నానాన్ని పాప పరిహారం మరియు శాంతి కోసం అవసరమని విశ్వసిస్తారు. నంజన్గుడిలోని శివలింగం అనేక భక్తుల మనోభావాలను, ఆరోగ్య సమస్యలను సంవత్సరాలుగా తీర్చిందన్న విశ్వాసం ఉంది. నంజు అంటే విషం. శివుడు లోకక్షేమం కోసం విషాన్ని గ్రహించి ఇక్కడ శాంతిమయమైన నంజేశ్వరునిగా వెలసాడని పురాణము ఈ క్షేత్ర మహిమను మరింత గొప్పగా చెబుతుంది. ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగే దొడ్డ జాతర అత్యంత ప్రాచీనమైన పండుగలలో ఒకటి. విశాల రథోత్సవం, భక్తుల పొంగిపొర్లే సందడి ఈ క్షేత్రం గొప్ప ఆధ్యాత్మిక శక్తిని చాటుతుంది. లక్షలాది భక్తులు రాత్రంతా జాగరణ చేసి నంజేశ్వర స్వామి అనుగ్రహం కోసం శివరాత్రి నాడు భక్తిపూర్వకంగా లక్షల సంఖ్యలో ఇక్కడ పాల్గొంటారు. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల శారీరక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉపాధి కష్టాలు, పాపదోషాలు తొలగుతాయనే విశ్వాసం ఉంది. బహుశా అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. కపిలా నదీ తీరంలో నిండు చైతన్యముతో నిలిచిన నంజన్గుడు క్షేత్రం భక్తి, చరిత్ర, శిల్పకళ, పవిత్రత ఈ నాలుగు చేరిన దివ్య శివాలయం. ఈ నంజేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి కుటుంబాలపై చిరస్థాయిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.